మీ ఎడ్యుకేషన్ జర్నీలో దగ్గర దగ్గర మీ లైఫ్లో ఒక 30 నుంచి 50 మంది టీచర్లను మీరు చూసుంటారు. ఒక 30 to 50 member teachers మీరు చూసినప్పుడు, ఇక్కడ నేను రాసుకోమని అవకాశం ఇచ్చినప్పుడు మీ నోట్బుక్లో 5 మెంబర్స్ నేమ్స్ ఎందుకు వచ్చినాయంటే they are the best teachers, I think. Yes or no? రియల్గా వాళ్ళు బెస్ట్ టీచర్స్. వాళ్ళకి బెస్ట్ అవార్డు వచ్చిందో రాలేదో తర్వాత విషయం. ఒక స్టూడెంట్ మనసులో మీకు పెళ్ళి అయింది, పిల్లలు అయినరు, మీరు కూడా టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారు, కానీ ఇంకా మీ హృదయంలో ఆ టీచర్ ఉన్నాడు, అవునా కదా? నేను చెప్పేది ఒకటే మేడం, రేపు పొద్దున ఆఫ్టర్ 10 ఇయర్స్ 20 ఇయర్స్ తర్వాత నీ స్టూడెంట్ కూడా ఎక్కడైనా ఒక సెమినార్లో కూర్చొని, లేకపోతే ఒక సన్మానం జరుగుతుంది, నీ లైఫ్లో ఇంత చేంజ్ రానికి ఒక టీచర్ పేరు చెప్పు అంటే మన పేరు చెప్పగలగాల స్టూడెంట్, అప్పుడు మన జన్మ ధన్యమైనట్లు. సో మనం లేనప్పుడు కూడా మన స్టూడెంట్ మన పేరు గుర్తు చేసుకుంటే, నేను పలానా మేడం వాళ్ళ స్టూడెంట్ని, నేను పలానా సార్ వాళ్ళ స్టూడెంట్ని, నేను పలానా స్కూల్లో చదువుకున్నా అని చెప్పి మన స్కూల్ గురించి, మన ప్రిన్సిపల్ గురించి, మన గురించి వాళ్ళు, మనం లేము అక్కడ మన గురించి తలుచుకుంటున్నారంటే జన్మ ధన్యమైనట్లు. మీ ప్రిన్సిపల్ మేడం కూడా మీరు వెళ్ళిపోయిన తర్వాత మీలాంటి పర్సన్ ఒక రావాలని చెప్పి అనుకున్నారంటే మీరు ఇక్కడ 100% వర్క్ చేసినట్లు మేడం.